హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని తెలుగు పదజాలంలో నానార్థాలు ఫ్రెండ్స్, మరి DSCలో కానివ్వండి, టెట్లో కానివ్వండి, కంపల్సరీగా బిట్ అడిగేటువంటి టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఈ వీడియో ఫాలో అయితే చాలు, ఖచ్చితంగా ఒక బిట్ అయితే స్కోర్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము. మరి SGT base చేసుకొని రివిజన్ టెస్ట్ల బ్యాచ్ ఈరోజు స్టార్ట్ చేశాము. 15 రివిజన్ టెస్ట్లు, అదేవిధంగా 5 గ్రాండ్ టెస్ట్లు, మొత్తం మీద కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఇంకా ఆలస్యం చేయకుండా విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా WhatsApp number 8341949272. Daily schedule ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఈరోజు ఈ షెడ్యూల్ ఇచ్చాము ఆల్రెడీ. మరి ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. ఇలా ఒక షెడ్యూల్ వైజ్గా మీకు ఈ షెడ్యూల్ ఇవ్వడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే, ఈ రోజు నేను ఈ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, ఎంత టైం అయినా కానీ ఈ సిలబస్ కంప్లీట్ చేసుకుని నేను ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్లో మంచి స్కోర్ సాధించాలి, ఏవైనా మిస్టేక్స్ చేస్తే వాటిని సెర్చ్ చేసుకోవాలి, తెలిసి ఏవైనా తప్పులు చేసినప్పుడు వాటిని మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడాలి. ఇవన్నీ మీకు ఎగ్జామ్ రాస్తేనే తెలుస్తుంది. ఇలా ఒక షెడ్యూల్ వైజ్గా మీకు 15 గ్రాండ్ టెస్ట్లు, అదే 15 రివిజన్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లు, అంటే మెయిన్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందో అలా 5 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాము. మొత్తం SGT మొత్తం సిలబస్ని 15 పార్ట్స్గా డివైడ్ చేసి 15 రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు, ఇది ఒక మంచి అవకాశము. ఈ సమయంలో రివిజన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి లేట్ చేయకుండా కంటెంట్కి వెళ్దాం. ఇక్కడ ఒక వాక్యాన్ని బేస్ చేసుకొని నానార్థాలు ఏ విధంగా మారుతాయో ఫస్ట్ ఒక్కసారి చూద్దాము. తర్వాత మీకు ఒక్కొక్క పదం యొక్క నానార్థాలు కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఒక వాక్యం ఇచ్చాము చూడండి. కన్ను నుండి నీరు కారింది అంటున్నాం. అంటే ఇక్కడ మనము కన్ను ప్లేస్లో మనము ఇదే సేమ్ కన్ను అనేటువంటి అక్కడ పదం అలాగే ఉంటుంది. బట్ సందర్భాన్ని బేస్ చేసుకొని కన్ను అనే ప్లేస్లో మనము నేత్రము అనేటువంటి అర్థాన్ని చెప్పుకోవచ్చు. కన్ను అనేటువంటి ప్లేస్లో రంధ్రము అనేటువంటి అర్థాన్ని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే కన్ను నుండి నీరు కారింది అంటే నేత్రము నుండి నీరు కారింది అనేటువంటి అర్థం వస్తుంది. నెక్స్ట్ రంధ్రము నుండి నీరు కారింది అనేటువంటి అర్థం కూడా వస్తుంది. అంటే ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని కన్ను అనేటువంటి పదానికి మనము నేత్రము అనేటువంటి అర్థం తీసుకోవచ్చు, రంధ్రము అనేటువంటి అర్థం కూడా తీసుకోవచ్చు. అంటే ఒకే పదానికి రెండు లేదా అంతకంటే ఎక్కువ వేరు వేరు అర్థాలు ఉంటే మరి ఆ పదానికి అవి మనకి ఏమవుతాయి అంటే నానార్థాలు అంటాం. క్లియరా? మీకు ఆ కంటెంట్ అర్థం కావడం కోసం. అంటే కన్ను నుండి నీరు కారింది అంటున్నాం. అంటే ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని కన్ను అనేటువంటి పదానికి నేత్రము అనేటువంటి అర్థాన్ని తీసుకుంటాము, అంటే నేత్రం నుండి నీరు కారింది అని. నెక్స్ట్ కన్ను ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని కన్ను అనేటువంటి పదానికి రంధ్రము అనేటువంటి అర్థాన్ని కూడా తీసుకుంటాం, అంటే రంధ్రం నుండి నీరు కారింది. అంటే ఫైనల్గా మనం ఏం చెప్తున్నాము? కన్ను అనేటువంటి పదానికి నానార్థాలు నేత్రము, రంధ్రము. అంటే పదం ఒకటే, కన్ను పదం ఒకటే, బట్ ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని నేత్రము, రంధ్రము అనేటువంటి రెండు వేరు వేరు అర్థాలుగా చెప్తున్నాం కాబట్టి కన్ను అనేటువంటి పదానికి నానార్థాలు నేత్రము, రంధ్రము. ఈ విధంగా మీరు కంటెంట్ అర్థం చేసుకుంటే ఈజీగా ఆన్సర్స్ అయితే చెప్పేయచ్చు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే అసలు నానార్థాలు అంటే ఏంటి? మీకు ఆల్రెడీ ఇంతకుముందు పర్యాయ పదాలు చెప్పాము. పర్యాయ పదాలు అంటే అర్థం ఏంటి? సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదం. అంటే ఒక పదం అనేది ఎక్కడ వచ్చినా కానీ దానిలో అర్థం మారదనమాట. అంటే సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలను మనము పర్యాయ పదాలు అని చెప్తున్నాము. నానార్థాలు అంటే వేరు వేరు అర్థాలు. అంటే ఒకే లైన్లో పదం ఒకటి అయినా కానివ్వండి, ఆ సందర్భాన్ని బట్టి దాని యొక్క మీనింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ పదాలను మనం ఏమంటాము అంటే నానార్థాలు అంటాం. అంటే నానార్థాలు అంటే ఒకే పదానికి వేరు వేరు అర్థాలు ఉండడం. ఉదాహరణకు నలుపు అనే పదం తీసుకున్నాము అనుకోండి, నలుపు అనేది రంగును సూచిస్తుంది. నలపడం, నలపడం అంటే తెలుసు కదా, మనం ఏదైనా ఒక వస్తువుని తీసుకొని ఏదైనా ఒకటి పిండిని తీసుకొని నలుపుతున్నాము అంటాం. అంటే నలుపు అనేది ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని అది రంగును సూచిస్తుంది లేదా నలపడాన్ని కూడా సూచిస్తుంది అని చెప్తున్నాం ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ తెలుపు అని తీసుకున్నాము అనుకోండి, అది రంగును సూచిస్తుంది, తెలుపు రంగు అంటున్నాం. నెక్స్ట్ తెలపడము అనేటువంటి అర్థాన్ని కూడా మనం ఇక్కడ చెప్తున్నాం. అంటే ఆ సెంటెన్స్లో ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని తెలుపు అనేటువంటి పదాన్ని మనము రంగును సూచిస్తుంది, అదేవిధంగా తెలపడము అనేటువంటి అర్థాన్ని కూడా సూచిస్తుంది. అంటే ఇక్కడ మనం నానార్థాలు అంటే వేరు వేరు అర్థాలను తెలపడము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకుంటే చాలన్నమాట. నానార్థాలు పర్యాయ పదాలకు విపర్యం లాంటివి. అంటే నానార్థాలకు పర్యాయ పదాలకు పూర్తి వ్యత్యాసం అనేది ఉంటుంది. బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు డెఫినేషన్ అంత ఇంపార్టెంట్ కాదు, బట్ మనకు తెలియాలి కాబట్టి ముందే చెప్తున్నా. నానార్థాలు అంటే వేరు వేరు అర్థాలు ఉండడము అనేటువంటిది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి మనకు 8th క్లాస్లో, 9th క్లాస్లో, 10th క్లాస్లో మెయిన్గా 7th class వరకు కవర్ కావు. I mean 7th class వరకు నానార్థాలు ఉండవు. 8th, 9th, 10th text బుక్లో ప్రతి లెసన్లో అన్ని లెసన్స్ కవర్ అయ్యే విధంగా మనకు నానార్థాలు ఎక్కడైతే వచ్చాయో అవన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా 2024 ప్రీవియస్లో మీకు టెట్లో ఏం క్వశ్చన్స్ అడిగారో కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేయడం అయితే జరిగింది. ఫస్ట్ వన్ అంకురము.
అంకురము అనేటువంటి పదానికి నానార్థాలు first exam point of view ఎలా ఇస్తారంటే, ఏదైనా ఒక పదం ఇచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అన్వృతం. ఓకేనా? అనృతం పదానికి నానార్థాలు గుర్తించండి అంటాడు. అనృతం పదానికి నానార్థాలు గుర్తించండి అని చేసి ఆప్షన్స్లో ఏవైతే ఆ పదానికి నానార్థాలుగా మనం చెప్తామో ఆ పదాన్ని చూస్ చేసుకుంటాం. Some times exam point of ఎలా ఇస్తాడంటే, సేద్యం, వాణిజ్యం అనే పదాలు ఈ క్రింది ఏ పదానికి నానార్థాలుగా చెప్తాము అంటాడు. అంటే క్వశ్చన్ ఫార్వర్డ్లో అడగచ్చు, అదేవిధంగా బ్యాక్వర్డ్ నుంచి కూడా అడగచ్చు. ఎలా అడిగినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. నెక్స్ట్ అంకురం పదానికి నానార్థాలు ఏంటి అంటే మొలక, జలము, రక్తము. హైలైట్ చేసుకోండి. అంకురం పదానికి నానార్థాలు ఏంటి? మొలక, జలము, రక్తము. అంటే ఆ పదం ఇచ్చినప్పుడు ఆ సెంటెన్స్లో ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని మొలక అనేటువంటి అర్థాన్ని చూపిస్తుంది ఒకసారి, జలము అనేటువంటి ఒక అర్థాన్ని సూచిస్తుంది, రక్తము అనేటువంటి ఒక అర్థాన్ని కూడా సూచిస్తుంది. పదం సేమ్ అంకురం అనేటువంటి పదమే, బట్ ఆ సెంటెన్స్లో ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని మొలక అని యూజ్ చేయొచ్చు, జలము అని యూజ్ చేయొచ్చు, రక్తము అని కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా మనము వేరు వేరు అర్థాలను బేస్ చేసుకొని ఒకే పదాన్ని ఉపయోగిస్తే అవి నానార్థాలుగా మనం ఇక్కడ చెప్తామన్నమాట. నెక్స్ట్ అనృతం పదానికి నానార్థాలు. అనృతం పదానికి నానార్థాలు ఏంటి అంటే సేద్యం, వాణిజ్యం. అంటే ఒక సెంటెన్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ సెంటెన్స్లో అనృతం అనేది రెండు సార్లు వచ్చింది, రెండు సార్లు వచ్చింది అనుకోండి, మరి ఆ మీనింగ్ను బేస్ చేసుకొని సేద్యం అనేటువంటి అర్థం తెలుపుతుంది, అదేవిధంగా వాణిజ్యం అనేటువంటి అర్థాన్ని కూడా తెలుపుతుంది అనమాట. అంటే ఒకే పదమే రెండు వేరు వేరు అర్థాలను తెలుపు చేస్తుంది కాబట్టి అనృతం పదానికి నానార్థాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు? సేద్యం, వాణిజ్యం. చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ గంగా. గంగా పదానికి నానార్థాలు ఏంటి? నది, భగీరథి, నీరు. ఇంకా నేను డైరెక్ట్గా వెళ్ళిపోతా, మీరు ఒక్కసారి హైలైట్ చేయండి. గంగా అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? నది, భగీరథి, నీరు. చీర. చీర అనేటువంటి పదానికి నానార్థాలు నారచీర, గోచి, రేఖ అనేటువంటివి మనం నానార్థాలుగా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ తార. తార చాలా చాలా ఇంపార్టెంట్. తార అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? నక్షత్రం, ఓంకారం, వాలి భార్య. అంటే అక్కడ ఇచ్చినటువంటి సెంటెన్స్ను బేస్ చేసుకొని తార అనేటువంటి పదానికి నక్షత్రం మీనింగ్ రావచ్చు, ఓంకారం అనేటువంటి మీనింగ్ రావచ్చు, వాలి భార్య అనేటువంటి మీనింగ్ కూడా రావచ్చు, ఆ సందర్భాన్ని బేస్ చేసుకుని అనమాట. సో తార అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? నక్షత్రం, ఓంకారం, వాలి భార్య. తీర్థం. తీర్థం పదానికి నానార్థాలు ఏంటి? నీరు, పుణ్యస్థలం. హైలైట్ చేసుకోవాలి, నీరు, పుణ్యస్థలం. దర్శనం. దర్శనం అనేటువంటి పదానికి నానార్థాలు చూపు, కన్ను, బుద్ధి. ప్రీవియస్ టెట్లో అడిగినటువంటి క్వశ్చన్స్ కూడా ఇక్కడ రివ్యూ చేయడం అయితే జరిగింది. దర్శనం అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? చూపు, కన్ను, బుద్ధి. నెక్స్ట్ దివి.
దివి అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? స్వర్గం, ఆకాశం. హైలైట్ చేసుకోవాలి, స్వర్గం, ఆకాశం. నెక్స్ట్ ధర్మం. ధర్మం అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? పుణ్యం, యాగం, న్యాయం. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, పుణ్యం, యాగం, న్యాయం. నెక్స్ట్ సుఖం. సుఖం అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? సంతోషం, స్వర్గం. అంటే ఏదైనా సుఖం అనేటువంటి పదం ఒక వాక్యంలో రెండుసార్లు వచ్చింది అనుకోండి, ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని సంతోషం అనేటువంటి మీనింగ్లో చెప్తాము, స్వర్గం అనేటువంటి మీనింగ్లో కూడా చెప్తాం అనమాట. సో సుఖం అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? సంతోషము, స్వర్గము. నెక్స్ట్ క్రతువు. క్రతువు పదానికి నానార్థాలు ఏంటి అంటే యజ్ఞం, విష్ణువు. ఇదే క్వశ్చన్ రివర్స్లో అడగాలి అనుకోండి, యజ్ఞం, విష్ణువు అనే పదాలు ఈ క్రింది ఏ పదానికి నానార్థాలుగా చెప్తాము అంటాడు. యజ్ఞం, విష్ణువు అనే పదాలు ఈ క్రింది ఏ పదానికి నానార్థాలుగా చెప్తాము అంటే క్రతువు. నెక్స్ట్ ప్రతిష్ట. ప్రతిష్ట పదానికి నానార్థాలు ఏంటి? కీర్తి, స్థాపన. హైలైట్ చేసుకోవాలి, కీర్తి, స్థాపన. నెక్స్ట్ ఫలము. ఫలము అంటే ప్రయోజనము, పండు. ఓకేనా? ప్రయోజనము అంటే మామిడి ఫలము మంచి రుచిగా ఉంది, లేదా వెంకి మంచి ఫలం పొందాడు అంటే ఇక్కడ మనము మామిడి ఫలము అంటే మామిడి పండుని చూపిస్తున్నాం, మామిడి పండు. ఇక్కడ ఒక వ్యక్తిని బేస్ చేసుకొని తను ప్రయోజకుడు అయ్యాడు అంటే ప్రయోజనం పొందాడు అనేటువంటి అర్థంలో మనం ఇక్కడ చెప్తున్నాం అనమాట. అంటే ఫలము అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం ఏంటని చెప్తున్నాము? పండు, ప్రయోజనము. నెక్స్ట్ బతుకు. బతుకు అనేటువంటి పదానికి నానార్థాలుగా మనము జీవితము, ఆధారము, జీవితము, ఆధారము. మందిరం. మందిరం పదానికి నానార్థాలు ఏంటి? గుడి, ఇల్లు, గుడి, ఇల్లు. మాట. మాట అనేటువంటి పదానికి నానార్థాలు పలుకు, నింద, ఖండము. పలుకు, నింద, ఖండము. ఇవన్నీ ఏ పదానికి నానార్థాలుగా మనం చెప్పుకోవచ్చు అంటే మాట అనేటువంటి పదానికి నానార్థాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మిత్రుడు. మిత్రుడు పదానికి నానార్థాలు ఏంటి? సూర్యుడు, స్నేహితుడు, సూర్యుడు, స్నేహితుడు. రక్తం. రక్తం ఎరుపు, రుధిరం. రక్తం యొక్క నానార్థాలు ఏంటి? ఎరుపు, రుధిరం. వర్షం చాలా ఇంపార్టెంట్. వర్షం నానార్థాలు ఏంటి? వాన, సంవత్సరం, వాన, సంవత్సరం. నెక్స్ట్ విహగము చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. విహగము పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? పక్షి, పావురం, పక్షి, పావురం. రక్తం కూడా చాలా ఇంపార్టెంట్. సంతానం. సంతానం పదానికి నానార్థాలు ఏంటి? బిడ్డ, కల్పవృక్షం, కులం. బిడ్డ, కల్పవృక్షం, కులం. సమాజం. సమాజం పదానికి నానార్థం ఏంటి అంటే సభ, మనుషుల గుంపు. మనుషుల గుంపు. సీమ. సీమ పదానికి నానార్థాలు ఏంటి? దేశం, వరిమడి, గుర్తు. సీమ పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? దేశం, వరిమడి, గుర్తు. సుధా చాలా ఇంపార్టెంట్. సుధా పర్యాయ పదాలు కూడా చాలా ఇంపార్టెంట్. సుధా అనేటువంటి పదానికి మనం నానార్థాలుగా వేటిని చెప్తున్నాము? అమృతం, పాలు, నీరు. అమృతం, పాలు, నీరు. నెక్స్ట్ వేదం. వేదం పదానికి పర్యాయ నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? శృతి, తెలివి, వివరణం. హైలైట్ చేసుకోవాలి. వేదం పదానికి నానార్థాలు ఏంటి? శృతి, తెలివి, వివరణం. గుణం పదానికి నానార్థాలు స్వభావం, అల్లెత్రాడు, ప్రయోజనం. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గుణం అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? స్వభావం, అల్లెత్రాడు, ప్రయోజనం. సౌరభం. సౌరభం పదానికి నానార్థాలు ఏంటి? సువాసన, కుంకుమ పువ్వు. సౌరభం పదానికి నానార్థాలు ఏంటి? సువాసన, కుంకుమ పువ్వు. నెక్స్ట్ పజ్జా. పజ్జా అనేటువంటి పదానికి నానార్థాలుగా మనము దగ్గర, వెనుక మార్గము. దగ్గర, వెనుక మార్గము. మిత్రుడు ఆల్రెడీ ఇందాక కూడా చెప్పాము. సో మిత్రుడు పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? స్నేహితుడు, సూర్యుడు. హైలైట్ చేసుకోవాలి. స్నేహితుడు, సూర్యుడు నానార్థాలుగా గల పదం ఏంటి అంటే మనకి ఇక్కడ మిత్రుడిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ తార. తారా పదానికి నానార్థాలు ఏంటి? ఆల్రెడీ మీకు ఇందాక కూడా చెప్పాము. ముత్యము, నక్షత్రము, వాలి భార్య. చదువు. చదువు అనేటువంటి పదానికి నానార్థాలుగా మనము విద్య, వేదపాఠము, పలుకు. విద్య, వేదపాఠము, పలుకు. నెక్స్ట్ కుష. కుష పదానికి నానార్థాలు ఏంటి? త్రాడు, దర్భ. హైలైట్ చేసుకోండి. త్రాడు, దర్భ అనేటువంటి పదాలు ఈ క్రింది ఏ పదానికి నానార్థాలుగా మనం చెప్పుకుంటాము అంటే కుష. నెక్స్ట్ వనము. వనము అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి అంటే అడవి, తోట, నీరు. హైలైట్ చేసుకోవాలి. అడవి, తోట, నీరు. నెక్స్ట్ చవి. చవి పదానికి నానార్థాలు ఏంటి అంటే రుచి, సౌఖ్యము, తీపి. హైలైట్ చేసుకోండి. రుచి, సౌఖ్యము, తీపి. నెక్స్ట్ పాకము. పాకము అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? వంట, అగ్ని, వ్రణము. వంట, అగ్ని, వ్రణము అనేటివి ఏ పదానికి మనం నానార్థాలుగా చెప్తాము అంటే పాకము. నెక్స్ట్ లీల. లీల అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? ఆట, పోలిక. లీల పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? ఆట, పోలిక. నెక్స్ట్ దిక్కు. దిక్కు పదానికి నానార్థాలు దశ, రక్షకుడు, పద్ధతి. దిక్కు పదానికి నానార్థాలు ఏంటి? దశ, రక్షకుడు, పద్ధతి. తపస్వి. తపస్వి పదానికి నానార్థాలు ఏంటి? ముని, నారదుడు, చంద్రుడు. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముని, నారదుడు, చంద్రుడు. నెక్స్ట్ చిత్రం. చిత్రం పదానికి నానార్థాలు ఏంటి? బొమ్మ, ఆశ్చర్యం, తిలకం. బొమ్మ, ఆశ్చర్యం, తిలకం. హేమం చాలా ఇంపార్టెంట్. హేమం పదానికి నానార్థాలు ఏంటి? బంగారం, ఉమ్మెత్త. బంగారం, ఉమ్మెత్త పదాలు నానార్థాలుగా గల పదం ఏంటి? హేమం. నెక్స్ట్ వివరము. వివరము పదానికి నానార్థాలు ఏంటి? రంధ్రము, వివరణము. రంధ్రము, వివరణము అనేటివి వివరము అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చరణము. చరణము అంటే పాదము, పద్యపాదము. చూడండి, ఇక్కడ చరణము అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు? పాదము, పద్యపాదము. నెక్స్ట్ ఉత్తరం. ఉత్తరం పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? లేఖ, సమాధానం, రాగల కాలం, ఒక దిక్కు. ఇవన్నీ మనం ఏ పదానికి నానార్థాల పదాలుగా మనం చెప్పుకోవచ్చు అంటే ఉత్తరం. నెక్స్ట్ క్ష్మమ. క్ష్మమ అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం ఏం చెప్పుకుంటున్నాము అంటే ఓర్పు, భూమి. చాలా ఇంపార్టెంట్. ఓర్పు, భూమి అనేటువంటి పదాలు ఈ క్రింది ఏ పదానికి నానార్థాలుగా మనము చెప్పుకోవచ్చు అని అడుగుతాడు. నెక్స్ట్ వర్షం. వర్షం పదానికి నానార్థాలు ఏంటి? వాన, సంవత్సరం, దేశం. వాన, సంవత్సరం, దేశం. నెక్స్ట్ తపస్వి. తపస్వి పదానికి నానార్థాలు ఏంటి? చంద్రుడు, నారదుడు. హైలైట్ చేసుకోవాలి. చంద్రుడు, నారదుడు. నెక్స్ట్ కృషి చాలా ఇంపార్టెంట్. కృషి అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? శ్రమ, వ్యవసాయం, ప్రయత్నం. శ్రమ, వ్యవసాయం, ప్రయత్నం అనేటువంటి పదాలు ఈ క్రింది ఏ పదానికి నానార్థంగా చెప్పుకోవచ్చు అంటే కృషి. నెక్స్ట్ భూతం అనేటువంటి పదానికి నానార్థాలు గుర్తించండి. భూతం అనేటువంటి పదానికి నానార్థాలు గుర్తించండి అంటే ప్రాణి, ఏమేమవుతాయి ఒకసారి హైలైట్ చేసుకోండి. ప్రాణి, అదేవిధంగా భూమి, గడిచిపోయినది. ఈ మూడు మనకు ఏ పదం యొక్క నానార్థాలుగా మనం చెప్పుకోవచ్చు అంటే భూతం. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. భూతం పదానికి నానార్థాలు ఏంటి? ప్రాణి, భూమి, గడిచిపోయినది అని. నెక్స్ట్ కరం. కరం పదానికి నానార్థాలు ఏంటి? చెయ్యి, ఏనుగు తొండం, మిక్కిలి, పన్ను. చెయ్యి, ఏనుగు తొండం, మిక్కిలి, పన్ను అనేటివి కరం అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వర్షం. వర్షం పదానికి నానార్థాలు ఇందాక కూడా చెప్పాము, సంవత్సరము, వాన.
నెక్స్ట్ వాసి. వాసి పదానికి నానార్థాలు ఏంటి? కీర్తి, భేదము. కీర్తి, భేదము. వంశము పదానికి నానార్థాలు చాలా ఇంపార్టెంట్. వంశము అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? కులము, వెదురు, వెన్నెముక. కులము, వెదురు, వెన్నెముక. ధర్మము పదానికి నానార్థాలు పుణ్యము, స్వభావము, న్యాయము. హైలైట్ చేసుకోండి. పుణ్యము, స్వభావము, న్యాయము అనేటివి ఏ పదానికి నానార్థాలుగా మనం చెప్పుకోవచ్చు? ధర్మము. నెక్స్ట్ ఇంద్రుడు. ఇంద్రుడు పదానికి నానార్థాలు దేవేంద్రుడు, ప్రభువు, ఈశ్వరుడు. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దేవేంద్రుడు, ప్రభువు, ఈశ్వరుడు. వారిజము. వారిజము పదానికి నానార్థాలు ఏంటి? తామర, ఉప్పు, శంఖము. తామర, ఉప్పు, శంఖము. కృష్ణ. కృష్ణ పదానికి నానార్థాలు నల్లనిది, ద్రౌపది. హైలైట్ చేసుకోవాలి. నల్లనిది, ద్రౌపది. నెక్స్ట్ గజము. గజము అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? ఏనుగు, 8 సంఖ్య, 36 అంగుళాలు. ఏనుగు, 8 సంఖ్య, 36 అంగుళాలు అనేటివి ఏ పదం యొక్క నానార్థాలుగా చెప్పుకోవచ్చు అంటే గజము. నెక్స్ట్ రాజు. రాజు పదానికి నానార్థాలు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు. హైలైట్ చేసుకోవాలి. ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు. నాడులు. నాడులు పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్పుకుంటున్నాము? నరములు, ఈనెలు, కాడలు. నరములు, ఈనెలు, కాడలు. తనువు చాలా ఇంపార్టెంట్. శరీరము, తోలు, సన్నము. శరీరము, తోలు, సన్నము అనేటివి ఏ పదానికి నానార్థాలుగా మనం చెప్పుకోవచ్చు? తనువు. నెక్స్ట్ ప్రజ. ప్రజా పదానికి నానార్థాలు ఏంటి? జనము, సంతానము, పుట్టుక. హైలైట్ చేసుకోవాలి. జనము, సంతానము, పుట్టుక. నెక్స్ట్ సహకారం. సహకారం అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి అంటే సహాయం, సహాయం, కలిసి పనిచేయడం, తీయ మామిడి చెట్టు. హైలైట్ చేసుకోవాలి. సహాయం, కలిసి పనిచేయడం, తీయ మామిడి చెట్టు అనేటివి సహకారం పదానికి నానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. చైతన్యం పదానికి నానార్థాలు ప్రాణం, తెలివి, ప్రకృతి. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రాణం, తెలివి, ప్రకృతి ఏ పదం యొక్క నానార్థాలుగా మనం చెప్పుకోవచ్చు? చైతన్యం. నెక్స్ట్ పాపము. పాపము పదానికి నానార్థాలు ఏంటి? దుష్కృతం, దురదృష్టం. దుష్కృతం, దురదృష్టం. పొలం. పొలం అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తాము అంటే పైరు పెట్టు నేల, అడవి, వరిమడి. వరిమడి, అడవి, పైరు పెట్టు నేల. నెక్స్ట్ యుగము ఇంపార్టెంట్. యుగము పదానికి నానార్థాలుగా మనం వేటిని చెప్తున్నాము? జత, కాడి. జత, కాడి. ధనము పదానికి నానార్థాలు విత్తము, గో సమూహము. హైలైట్ చేసుకోవాలి. ధనము పదానికి నానార్థాలు ఏంటి? విత్తము, గో సమూహము అనేటివి ధనము అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ వ్యవసాయం. వ్యవసాయం పదానికి నానార్థాలు ఏంటి? ప్రయత్నం, సేద్యము. హైలైట్ చేసుకోవాలి, ప్రయత్నము, సేద్యము. భాష. భాషా పదానికి నానార్థాలు ఏంటి? తెలుగు, తమిళం మొదలైనవి. అంటే ఇలా తెలుగు భాష, ఇంగ్లీష్ అలా అంటాం కదా, తమిళ భాష అలా తెలుగు, తమిళ అలాంటివి. మాట, ప్రమాణము, ఇవి కూడా మనకు భాష అనేటువంటి పదానికి నానార్థాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గానము. గానము పదానికి నానార్థాలు ఏంటి? పాట, ధ్వని, స్తుతి. పాట, ధ్వని, స్తుతి అనేటివి గానము అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ జురి. జురి అనేటువంటి పదానికి నానార్థాలు ఏంటి? సెలయేరు, తేళ్లపుట్ట. సెలయేరు, తేళ్లపుట్ట. మబ్బు. మబ్బు పదానికి నానార్థాలు ఏంటి అంటే మేఘము, అజ్ఞానము, చీకటి. హైలైట్ చేసుకోవాలి, మేఘము, అజ్ఞానము, చీకటి. నెక్స్ట్ అమృతం ఆల్రెడీ చెప్పాను, సుధ, నీరు, మోక్షము. సొమ్ము. సొమ్ము పదానికి నానార్థాలు ఏంటి? ఆభరణము, ధనము, గోధనము. ఆభరణము, ధనము, గోధనము. శాఖ. శాఖ పదానికి నానార్థాలు ఏంటి? చెట్టు కొమ్మ, చేయి, వేదభాగము. చెట్టు కొమ్మ, చేయి, వేదభాగము. నెక్స్ట్ భగవంతుడు. భగవంతుడు పదానికి నానార్థాలు ఏంటి? దేవుడు, విష్ణువు, శివుడు. దేవుడు, విష్ణువు, శివుడు. ఆశ చాలా ఇంపార్టెంట్. ఆశ పదానికి నానార్థాలు ఏంటి? కోరిక, దిక్కు. హృదయము. హృదయము పదానికి నానార్థాలు ఏంటి? మనస్సు, ప్రేమ, అభిప్రాయము. మనస్సు, ప్రేమ, అభిప్రాయము. మదనము. మదనము పదానికి నానార్థాలు ఏంటి అంటే ఆమని, ఉమ్మెత్త. హైలైట్ చేసుకోవాలి, ఆమని, ఉమ్మెత్త. ఇవి మదము అనేటువంటి పదానికి నానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవి మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి మొత్తం 8th, 9th, 10th cover చేస్తూ టెక్స్ట్ బుక్లలో ఇచ్చినటువంటి నానార్థాలు అంటున్నాం. ఫ్రెండ్స్, మరి మన రివిజన్ టెస్ట్ రాయాలి అంటే మాత్రము ఆలస్యం చేయకుండా ఇప్పుడే నేను ఇందాక చెప్పినటువంటి నా నెంబర్కి, నా నెంబర్ 8341949272, నా నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. 8341949272.